బయటి ప్రపంచంలో మార్పు కావాలనుకుంటే ఆ మార్పు అనేది మొట్టమొదటగా మీ నుంచి ప్రారంభించండి. ఈ మాటలు అన్నది ఎవరో కాదండి, మన అందరం గర్వించదగ్గటువంటి మహాత్ముడు, జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు. ఎస్, 1869లో గుజరాత్లోని పోర్బందర్లో జన్మించినటువంటి ఈ మహానుభావుడు ఇంతటి మహత్తరమైన వాక్యాన్ని, ఆ కొటేషన్ని మనందరికీ చెప్పాడు. బయటి ప్రపంచంలో కనుక మార్పు ఏదైనా మీరు చేయాలనుకుంటే ఫస్ట్ ఆ మార్పు అనేది మనలో నుంచి మొదలు పెట్టాలి అనే దానికి వారి జీవితం చాలా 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 స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితం. అందుకే వారు మహాత్మునిగా, జాతిపితగా మనందరి చేత గౌరవించబడుతున్నాడు, నేటికి మన చేత పూజింపబడుతున్నారు. ఏమిటి ఆ కథ కమామయిషు అంటే, ఎస్, 1869లో జన్మించిన అతను న్యాయశాస్త్రంలో పట్టభద్రులు కావడానికి అతను లండన్ వెళ్ళారు. అక్కడ ఆయన న్యాయశాస్త్రంలో పట్టభద్రుడై ఆ పట్టాను పుచ్చుకొని ఉద్యోగం కోసం దక్షిణాఫ్రికాకు వెళ్ళారు. దక్షిణాఫ్రికాలో అతడు ఉద్యోగం చేస్తుండగా అక్కడ వర్ణ వివక్షకు గురయ్యారు. ఈ వర్ణ వివక్షణ ఏంటంటే, ఇతను నల్లజాతి వాడు, ఇతడు కలర్ వేరే ఉంది అని చెప్పేసి ఆ రకమైనటువంటి అవమానాలు భరిస్తూ అది ఒక పీక్ లెవెల్కి వెళ్ళి ఒకానొక స్టేజ్లో ఏమైందంటే, అతను రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆ రైల్లోని తోటి ప్రయాణికులు ఇతను కలర్ వేరే ఉంది, వివక్షకు గురైండు, వేరే కలర్ వ్యక్తి మనతో పాటు ప్రయాణించడానికి అర్హుడుగా కాదు అంటూ అతన్ని ఆ ట్రైన్ నుండి బయటికి గెంటి వేయటం జరిగింది. చాలా దారుణమైన పరిస్థితి. కానీ అది స్ఫూర్తిగా తీసుకుని, ఆ సంఘటనను మాత్రమే స్ఫూర్తిగా తీసుకుని, నేను తిరిగి నా దేశానికి వెళ్తాను, నేను న్యాయంగా అహింసతోటే ఈ వర్ణ వివక్షను, ఇటువంటి అరాచకాలను వ్యతిరేకిస్తాననే సంకల్పం అక్కడే తీసుకొని తిరిగి తన దేశానికి వచ్చారు. రావటంతో మనం ఇక్కడ భారతదేశంలో అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం మనల్ని పరిపాలిస్తున్నది. సో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తన ఉద్యమాన్ని చేసి మనకు బ్రిటిష్ పాలకుల కబంధ హస్తాల నుంచి మనకు స్వాతంత్రం ఇవ్వడానికి, తీసుకోవడానికి అతను ముందుండి మన యొక్క ఉద్యమాన్ని నడిపాడు.
అది ఎలా? సూటు బూటు వేసుకొని నడపలేదండి. ఇండియాకి వచ్చి ఫస్ట్ ఆయన ఖాదీ వస్త్రాలు ధరించాడు. తన సూటు బూటు, ఆ వేషధారణ, భాష మొత్తం మార్చేశాడు. అందుకే బయట ప్రపంచాన్ని మార్చాలంటే ఫస్ట్ నువ్వు మారు అంటూ ఆయన తనను తాను మార్చుకొని ప్రజలందరినీ ఏకం చేయడానికి సత్యం, న్యాయం, ధర్మం, అహింస అంటూ విలువలతో కూడినటువంటి మహత్తరమైన ఆశయం స్వాతంత్ర్యం తీసుకోవడం, బ్రిటిష్ ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి మన భారతదేశాన్ని విముక్తిపరచడం అనే అత్యున్నతమైనటువంటి ఆశయాన్ని పెట్టుకొని విలువలతో ముందుకు సాగారు. ఈ ప్రయాణంలో లక్షలాది మంది వారి యొక్క ఆ విలువలకు ఆకర్షితులై ఆయనతో పాటు ఉద్యమాలలో పాల్గొన్నారు. ఎలాంటి ఉద్యమాలు చేశారండి? దండి సత్యాగ్రహం, సహాయ నిరాకరణ ఉద్యమం, తర్వాత సత్యాగ్రహం, ఇలాంటి అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తూ ప్రజలందరినీ ఐక్యం చేస్తూ స్ఫూర్తి నింపుతూ ముందుకు సాగి భారతదేశానికి స్వాతంత్రాన్ని చేకూర్చడంలో ప్రధాన పాత్ర పోషించారు. అందుకే వారు జాతిపితగా కొలవబడుతున్నారు, మహాత్మునిగా మనందరి చేత పిలువబడుతున్నారు. సో ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని మనం కనుక చదివినప్పుడు, విన్నప్పుడు మనలో కలిగేటువంటి స్ఫూర్తి చాలా పులకించిపోతుంది మన బాడీ ఆ మాటలు, ఆ యొక్క స్టోరీ చదివినప్పుడు. అయితే my dear friends, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే మనకున్న ఆశయానికి ఏ రకమైన విలువలు జోడిస్తున్నాం, ఆ విలువలు సత్యంగా ఉన్నాయా, న్యాయంగా ఉన్నాయా, అద్భుతంగా ఉన్నాయా? అలా ఉంటే అవి మనం ఆచరిస్తున్నామా? ఫస్ట్ ఆ విలువలు మనం ఆచరిస్తున్నామా? మనం వేరే వాళ్ళకు స్ఫూర్తిగా నిలవాలంటే ఫస్ట్ మనం ఆచరించాలి. అలా ఆచరించి ముందుకు పోతున్నప్పుడే మన ఆశయాన్ని సాధించుకునేటువంటి అవకాశం మన చేతుల్లోనే ఉంది. So friends, what are those values we have and we are living with అనేవి మీరు కింద చాట్ బాక్స్లో టైప్ చేయండి. And together let's do miracles. Thank you. జై బోలో భారత్ మాతాకి జై.